Ysrcp అధినేత వైఎస్ జగన్ గుంటూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. టీడీపీ నేతల దాడిలో ధ్వంసమైన మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులను వైఎస్ జగన్ పరామర్శించనున్నారు. కాసేపటి క్రితమే వైఎస్ జగన్ అంబటి ఇంటికి పయనమయ్యారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ పర్యటనకు భారీగా జనం తరలివచ్చారు. వైఎస్ జగన్ వెళుతున్న సమయంలో భారీగా Ysrcp కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. జగన్ కాన్వాయ్ వెంట వారంతా ముందుకు సాగుతున్నారు. Ysrcp శ్రేణులు వైఎస్ జగన్ కు ఘన స్వాగతం పలుకుతూ పూల వర్షం కురిపించారు. ఆయన కారుపై పూలు చల్లుతూ తమ అభిమానం చాటుకున్నారు. భారీ సంఖ్యలో అభిమానులు తరలి రావడంతో వైఎస్ జగన్ కాన్వాయ్ నెమ్మదిగా ముందుకు కదులుతోంది. మరోవైపు వైఎస్ జగన్ పర్యటనకు భారీగా జనం తరలివచ్చారు. గుంటూరుకు వెళ్లే రోడ్డు జనసంద్రమైంది. వైఎస్ జగన్ వస్తున్న సందర్భంగా కూటమి సర్కార్ జంగిల్ రాజ్ కు వ్యతిరేకంగా జనం ఒక్కటయ్యారు. ప్రభుత్వంపై వెల్లువెత్తుతున్న జనాగ్రహంతో వైఎస్ జగన్ కు గుంటూరు ప్రజలు, కార్యకర్తలు మద్దతు తెలిపారు. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ ను వ్యతిరేకిస్తూ జనం రోడ్లపైకొచ్చారు. ఇదిలా ఉండగా వైఎస్ జగన్ పరామర్శ యాత్రకు వెళుతుంటే కూటమి సర్కార్ కుట్రలకు తెరలేపింది. అభిమానులను, కార్యకర్తలను అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ అవన్నీ విఫలమయ్యాయి. జననేత జగన్ కోసం భారీగా తరలివచ్చిన జనం ముందుండి వైఎస్ జగన్ ను నడిపించారు. ప్రజలను అడ్డుకోవడానికి చేసిన కుట్రలను అభిమానులు ఛేదించారు. జంగిల్ రాజ్ కుట్రలకు ఎదురు తిరిగి ముందుకు సాగారు. గుంటూరులో పరిణామాలపై అటు ప్రజలు, Ysrcp కార్యకర్తలు ఆగ్రహంతో ఉన్నారు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.